మాట్లాడారు కదా సార్, మాట్లాడారంటే అవి మాటలు మామూలుగా రావు సార్. అవి డబ్బులు వస్తుంటేనే మాటలు వస్తుంటాయి. అది ఓన్లీ ADMS లో మాత్రమే సాధ్యం. ఓకే, నా పేరు నాగరాజు, నా పేరు, మాది పాయకరావుపేట. నేను ప్రజెంట్ పొలిటికల్గా ఒక ఎంపీటీసీ అన్నమాట నేను. అయితే ఒక ఎంపీటీసీ కాకుండా రాష్ట్ర హోంమంత్రి ఎవరైతే ఉన్నారో అనిత గారు, ఆమె రైట్ హ్యాండ్ అన్నమాట నేను. అయితే నేను ఈ బిజినెస్ ఆడడానికి కారణం ముఖ్య కారణం అంటే ఆర్కే సార్ అన్నమాట, మా గార్డెన్ అనుకోవచ్చు. అయితే సార్ నాకు ప్లాన్ చెప్పించడానికి జయరాజ్ గారిని పంపించారు. అయితే జయరాజ్ సార్ ప్లాన్ చెప్పగానే నాకు ప్లాన్ నచ్చింది. నచ్చిన తర్వాత సార్ నేను లాస్ట్ జనవరి అంటే మంచి ఎలక్షన్ టైం ఉంటుంది, ఆ జనవరిలో లాగిన్ అయిన ఇందులో నేను. కానీ నేను బిజినెస్ స్టార్ట్ చేసింది జూన్లో స్టార్ట్ చేసిన బిజినెస్ నేను. అయితే నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫుల్ సపోర్ట్గా సార్ ఇప్పుడు ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఎవరైనా సరే ఒకరికి ఎడప్ అయిపోవాలి, అవును కదండి. అలా నేను కూడా ఫస్ట్ నుంచి నేను జయరాజ్ సార్కి ఎడప్ అయిపోయాను. ఎడప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాకా సార్ నాకు మహా అయితే నేను జాయిన్ అయ్యి పద్నాలుగు నెలలు అవుతుంది సార్. ఈ పద్నాలుగులో నేను తీసుకున్నది ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేలు సార్. సార్ ఇంకొక విషయం ఏంటంటే, ఇదే పొలిటికల్లో ఉంటే, ఇదే పొలిటికల్లో తిరిగితే సార్ రోజు పదివేలు ఖర్చు అవుతుంది. ఎందుకంటే మనం మీటింగ్ తీసుకెళ్ళాలంటే తక్కువలో పది మంది తీసుకెళ్తే పదివేలు ఖర్చు అవుతుంది, అవునగా చెప్పండి. కానీ ఇదే ADMS లో ఉంటే రోజుకి పదివేలు నుంచి ఇరవై వేలు ముప్పై వేలు నా జేబులోకి వస్తుంది. మరి ఏది బెస్ట్ చెప్పండి సార్? ఇదే బెస్ట్ కదా. అయితే సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్ నేను జాయిన్ అయిన తర్వాత మహా అయితే వర్క్ స్టార్ట్ చేసి టెన్ మంత్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఫైవ్ మంత్స్ వర్క్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే వర్క్ నేను ఆ లాస్ట్ టైం మామూలుగా అసెంబ్లీ ఎలక్షన్ కాబట్టి ఆ టైంలో ఖాళీ చేయలేదు అనమాట. నేను జూన్లో వర్క్ స్టార్ట్ చేశాను నేను. అయితే సార్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు నా టీం సపోర్ట్ అన్నమాట. ఎలాగంటే నాకు my mentors మన భార్గవ్ సార్ కానీ రమేష్ సార్ కానీ వీళ్ళిద్దరిని పట్టుకుని, అలాగే మన జైరేష్ సార్, వీళ్ళ ముగ్గురు అన్నమాట నేను. వీళ్ళ ముగ్గురికి అడాప్ట్ అయిపోయి ఏం చేశానంటే నేను కంటిన్యూ మీటింగ్స్ కంటిన్యూ మీటింగ్స్ పెట్టుకోవడం వల్ల నేను ఈ రోజు నా టీం సైజ్ వచ్చి పదహారు వందల ప్లస్ సార్ టీం వచ్చింది సార్. కంటిన్యూగా నాకు నా వెన్నంటూ ఉండి నడిపించే వ్యక్తి ఎవరు ఉన్నారంటే that is Jairaj sir అనమాట. అయితే సార్ ఇంకో విషయం ఏంటంటే సార్ ప్రజెంట్ ADMS సక్సెస్ అవ్వాలంటే ఉదయం లేచిన తర్వాత నైట్ పడుకునే వరకు కూడా ఓన్లీ ప్లాన్స్, అవును కదండి సార్. అదేవిధంగా ఈరోజు నా టీంలోని భాను సార్ కానీ, అలాగే అప్పలరాజు గారు కానీ, అలాగే శ్రీదేవి మేడం కానీ, అలాగే దేవి మేడం కానీ.
అలాగే నాగేశ్వరి గారు, రాజు గారు, కనాలి గారు, సంథింగ్ ఉన్న చాలా మంది లీడర్స్ ఉన్నారు సార్. ప్రతి ఒక్కరు కూడా డైలీ ప్లాన్స్కి వెళ్ళాలి సార్. ఇంకొకటి ఏంటంటే ఇదే ఏడిఎంఎస్లోని నేను స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూ ప్లాన్స్ అని చెప్పుకోవడానికి సార్ ఎప్పుడు కూడా సింగిల్ వర్క్ చేస్తే మాత్రం పని అవ్వదు. నాకు తెలిసి అయితే టీంతో వర్క్ చేస్తే కంపల్సరీగా పని అవుతుంది, అవును కదండి సార్? అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు ప్లాన్స్కి వెళ్ళినా సరే కంటిన్యూ ఉదయం ఏడు ఎనిమిది గంటల ప్లాన్కి స్టార్ట్ చేస్తాను, నైట్ పదకొండు అవుతుంది. ఆ పదకొండు గంటల్లో కూడా మేడం దేవి మేడం గారు ఎప్పుడు కంటిన్యూ ఉంటారు ఆవిడ ప్లాన్స్. అదే ఆవిడే కాకుండా మొత్తం టీ- అంటే టీం అంతా కూడా కంటిన్యూగా మోర్ దెన్ ప్లాన్స్కి వెళ్ళడం వల్లే ఈరోజు గంట టీం వచ్చింది. Okay, thank you, thank you for all of you.